పర్యంతం కృతానాం నవవిధానాం మహాపాప ఉపపాతకాదీనాం సద్యః. కన్యకు వివాహం చేస్తే అనంతమైన పుణ్యం వస్తుంది. చేసిన పాపాలన్నీ కూడా క్షమింపబడతాయి. నవవిధానం తొమ్మిది రకాలైనటువంటి పాపాలు ప్రక్షాళన అవుతాయి. అవి కూడా మహాపాపాలు, ఉపపాతకాలు. సద్య అద్దాన్ని కడిగితే అంత అందంగా ఉంటుందో మనం చేసిన ఆ నవవిధాలైనటువంటి పాపాలన్నీ కూడా ప్రక్షాళన చేయబడతాయట. అంతేకాకుండా అగ్నిష్టోమ ఆప్తోర్యామ వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతకృత హవన యోగ్యతాఫల సిద్ధ్యర్థం. మరి కన్య లభించింది అక్కడ. ఆ కన్యకు వివాహం చేస్తే వంద సార్లు అగ్నిష్టోమము, ఆప్తోర్యామము, వాజపేయము, పౌండరీకము, అశ్వమేధము ఇలాంటి యజ్ఞాలు ఒక్కసారి చేస్తే అనంతమైన పుణ్యం. వంద సార్లు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఒక్క కన్యకు వివాహం చేస్తే అంత పుణ్యం వస్తుందట. అంతేకాకుండా మరి క్షత్రియ వంశములో ఉద్భవించినటువంటి వారు వారంతా కూడా రాజులుగా ఉద్భవించి ఉన్నారు. మరి ఎందరినో సంహరించి ఉంటారు. ఆ పాపాలన్నీ తొలగిపోవాలి. మరి మాతాపితరులకు కూడా కన్యాదాన ఫలితం లభించాలి. నరకాత్ ఉత్తీర్య శాశ్వత విష్ణులోక నివాస సిద్ధ్యర్థం, బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం వారికి మోక్షాన్ని అనుగ్రహింపడం కోసంగా కన్యాదానం చేసేటువంటి భాగ్యం నాకు కలిగింది అనుకున్నాడు జనక మహారాజు ఆనాడు. కోటి గోవులను దానం చేస్తే అంత ఫలితం వస్తుందో ఒక్క కన్యకు వివాహం చేస్తే అంత ఫలితం వస్తుందట. అందుకనే అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు ఆ కన్యను. సీత అనేటువంటి నామధేయం చేశాడు. ఎన్ని రకాలుగా ఎన్ని విద్యలైతే నేర్పాలో చతుర్వేదాలు నేర్చుకున్నారు అమ్మవారు. ధనుర్విద్యలన్నింటినీ కూడా మరి క్షత్రియ ధర్మాలన్నింటినీ ఆచరించాల్సినటువంటి కన్య కావడం చేత క్షత్రియ ధర్మాలు యుద్ధం సంభవించినప్పుడు యుద్ధం చేయడం కోసంగా సిద్ధంగా ఉన్నారు. ఆపద కలిగినప్పుడు ఆ ఆపదల నుండి బయటకు తీసుకొచ్చేటువంటి విద్యలన్నింటినీ కూడా సీతామ్మవారు నేర్చుకున్నారట. మరి రాముడు మాత్రము ఆ అమ్మవారిని చూడగానే మోహాన్ని వీడి ఆ కన్య నా సొంతము అనుకున్నాడు. ఎందుకోసము? రాక్షస సంహారం గావించడం కోసంగా శ్రీమన్నారాయణుడే దశరథనందుడు యొక్క సంతానముగా అనుగ్రహించినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. మరి పుత్రకామేష్టి యాగం చేశాడు దశరథ మహారాజు గారు. ఆ పుత్రకామేష్టి యాగమునందు అగ్ని భగవానుడు అనుగ్రహించినటువంటి పాయస పాత్రను అందుకున్నారు గురువు గారు. ఆ పాయస పాత్రను దశరథ మహారాజుకు అందజేస్తూ ముగ్గురు భార్యలకు కూడా సమానంగా ఈ పాయసాన్ని అందజేయమన్నారు. గురువు ఆజ్ఞ మేరకు ఆ పాయసాన్ని ప్రసాదంగా ముగ్గురు భార్యలకు అందజేశాడు. మొదటి భార్య కలిగినటువంటి సంతానమున శ్రీరామచంద్రుడు, రెండవ భార్యకు లక్ష్మణ భరతుడు, లక్ష్మణుడు, మూడో భార్యకు శత్రుఘ్నుడు ఉద్భవించినట్లుగా శాస్త్రం చెప్తుంది. రామ లక్ష్మణ భరత శత్రుఘ్న అని చెప్తాం మనం. కానీ శాస్త్రము రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు. భరతుడు రెండో వాడు రాముణ్ణి అంటి పెట్టుకుని ఉన్నాడు కాబట్టి లక్ష్మణుణ్ణి మనం రాముడితో పాటుగా ఉచ్చరిస్తూ ఉంటాము నిత్యము కూడా. రామ లక్ష్మణ భరత శత్రుఘ్న అంటూ ఉంటాం. కానీ శాస్త్రము చెప్పినటువంటిది మాత్రం రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు. మరి అరణ్యాలకు వెళ్ళవలసినటువంటి సమయంలో అన్నవారికి చేదోడుగా వాదోడుగా ఉన్నటువంటి వాడు లక్ష్మణుడు. కష్టము సంభవిస్తే యుద్ధమునందు ఉన్నటువంటి వాడు లక్ష్మణుడు. రాక్షస సంహారం గావించేటువంటి సమయమున ఉన్నటువంటి వాడు లక్ష్మణుడు. మూర్ఛిల్లి పడిపోయినటువంటి వాడు లక్ష్మణుడు. కావడం చేత మనందరం కూడా రాముని తర్వాత ఉచ్చరించేటువంటి నామము లక్ష్మణుడిది అయినది. ఎప్పుడూ అంటి పెట్టుకొని ఉన్నాడు కాబట్టి ఆ యొక్క రామునితో పాటుగా చక్కగా లక్ష్మణుణ్ణి కూడా వెంటనే మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వాడు శ్రీరామచంద్రుడు. ఎక్కడైతే అన్యాయము జరుగుతుందో అక్కడ ఆ అన్యాయాన్ని సంహరింపజేసి రక్షించేటువంటి వాడు రాముడు. రామ అంటేనే చాలు మనం చేసినటువంటి పాపాలే తొలగిపోతాయట. మరి ఇలాంటి రాముణ్ణి అర్చించినటువంటి వారు, ఆరాధించినటువంటి వారు మానవులందరూ కూడా సకల కష్టాలను వీడి సుఖాలను పొందుతారని శ్రీమద్ రామాయణం మనకు తెలియజేస్తుంది. మరి రాక్షస సంహారం గావించేటువంటి ఈ శ్రీరాముణ్ణి చూసి సీతమ్మవారు ఏనాడు భయపడలేదు. ఎందుకని భయపడలేదు? ఇంత ఆకృతి కలిగినటువంటి స్వామి, ఆజానుబాహుడు, అరవింద దళాయితాక్షుడు, మరి ఇంత అందంగా ఉన్నాడు, ఆజానుబాహుణ్ణి కలిగి ఉన్నాడు, చక్కటి భుజాలు బాహువులు కలిగినటువంటి వాడు, అందమైనటువంటి వాడు, ఇంతటి రాక్షస సంహారం గావిస్తున్నాడే, ఇంత యుద్ధాలు చేస్తూ ఉన్నాడే. మరి ఇవన్నీ చూసి ఏనాడైనా సీతమ్మవారు భయపడ్డారా? క్షత్రియ ధర్మాలన్నింటినీ తెలుసుకుంది కాబట్టి భర్తకు చేదోడుగా ఉండాలి అనుకున్నదే గాని ఏనాడు భయపడి వెనక అంజి వేయలేదు. రాముడు ఎక్కడుంటే అక్కడే నేను అన్నది సీతమ్మవారు. అందుకనే దశరథ మహారాజు గారు తన తల్లి యొక్క ఆజ్ఞ మేరకు అరణ్యాలకు పంపించదలిచారు. తెల్లవారితే పట్టాభిషేకం రాముల వారికి, తెల్లవారితే పట్టాభిషేకం, చక్కగా ఆస్థానం అంతా రాజ్యం అంతా రాముని సొంతమవుతూ ఉంది. అలాంటి సమయమున రాత్రి కాలమున తండ్రి గారు వచ్చి రాముణ్ణి ఆజ్ఞాపించాడు. ఏమని? నాయన, ఈ రాజ్యాన్ని వీడి కట్టుబట్టలతో నువ్వు అరణ్యాలకు వెళ్ళాలి, పద్నాలుగు సంవత్సరాల పాటు వనవాసం ఆచరించాలి అని చెప్పి ఆజ్ఞాపించాడు. శిరసా వహించాడు రాముడు. అలాంటి కుమారులు ఎవరైనా ఉన్నారా మీ ఇంట్లో?
ఉన్నారా ఎవరైనా? మరి చూడండి, తెల్లవారితే రాజ్యం మొత్తం సొంతం అవుతుంది. కానీ వాటన్నింటినీ కూడా వీడి రాముడు అరణ్యాలకు వెళ్ళిపోయాడు. అలా వెళుతున్నటువంటి రాముని వెంట వెళ్ళినటువంటి వారు లక్ష్మణుడు, సీత అమ్మవారు ఇరువురు కూడా. రాముడు అన్నాడు, అరణ్యములో నివాసం ఉండదు, ఆహారం ఉండదు, సరైనటువంటి వసతులు ఏమీ ఉండవు. కాబట్టి నీవు అత్తగారిని మామగారిని జాగ్రత్తగా చూసుకుంటూ ఇక్కడే ఉండమన్నాడు. ఎక్కడ? అయోధ్యలో ఇక్కడే ఉండు. దశరథుణ్ణి అలాగే అత్తగారిని ఇరువురిని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ వారి యోగక్షేమాలను పరిశీలిస్తూ ఇక్కడే ఉండమని ఆజ్ఞాపించాడు. కానీ సీతామ్మవారు రామునికి ఎలాంటి ఆపద కలుగుతుందో, నేను వెంట ఉంటే మంచిదేమో అనేటువంటి భావనతో తను కూడా రాముని వెంట వచ్చినది. చక్కగా గుహుడు నావలో దరి చేర్చాడు, ఒడ్డుకు చేర్చాడు. ఇంకా అక్కడి నుంచి వారి ప్రయాణము అనంతం. అరణ్యాలు మొత్తం సంచరించారు. పర్ణశాల యందు ఆశ్రమాన్ని నిర్ణయించుకున్నారు. ఆ ఆశ్రమం నందు నివాసం ఉన్నారు. మరి ఈ వృత్తాంతం అంతా మనకు తెలిసిందే. అక్కడకు లంకిని రావడం, లక్ష్మణుణ్ణి మోహించడం, ముక్కు చెవులు ఇలా ఆ రావణాసురుని యొక్క చెల్లెల్ని వధించడం, ఇలాంటి వృత్తాంతాలన్నీ కూడా మనం శ్రీమద్ రామాయణంలో తెలుసుకుని ఉన్నాం. ఇలా సీతామ్మవారిని రాముల వారు తన సొంతం చేసుకోకపోయి ఉంటే రావణ సంహారం జరిగేది కాదేమో. రావణ సంహారం జరగడం కోసమే ఉద్భవించాడు కాబట్టి సీతామ్మవారిని వివాహం చేసుకున్నాడు శ్రీరామచంద్రుడు. అలాంటి సీతామ్మవారిని రావణాసురుడు అపహరించి తీసుకువెళ్ళడం, ఆ అపహరించి తీసుకువెళ్ళినటువంటి సందర్భమున జటాయువు అనేటువంటి పక్షి యొక్క రెక్కలను ఖండించడం, ఈ వృత్తాంతమంతా కూడా హనుమ దగ్గరుండి సీతామ్మవారి జాడ తెలుసుకోవడం. ఇక్కడ విశేషంగా రామాయణం చెప్పుకుంటే సుందరకాండ, ఇక దాని గురించి మనం ఎంత వర్ణించినా కూడా వీలు కానటువంటిది. సుందర, ఆ పేరు ఎంత బాగుంది సుందరకాండ, కానీ దాన్ని మనం చదువుతున్నంతసేపు కూడా హనుమంతుడు ఇంత కష్టం చేశాడా, సీతామ్మవారికి ఇంత కష్టం కలిగినదా, చనిపోదాం అనుకున్నాడు హనుమంతుడు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. హనుమంతుడు చివరికి సీతామ్మవారి జాడ తెలియలేదు, ఎక్కడుందో ఆ రాజ్యం లంకానగరం అంతా శోధించాడు, అణువు అణువు శోధించాడు ఆ సీతామ్మవారు ఎక్కడుందో అని. మరి చూడకూడనివి ఎన్నో చూసేశాడు లంకారాజ్యమున. రావణాసురుడు సురం పాని పానీయాన్ని స్వేదించి తన యొక్క ఆస్థానమునందు స్త్రీమూర్తులతో కలిసి ఉన్నటువంటి వృత్తాంతాలు ఇలాంటివి ఎన్నో ఆంజనేయ స్వామి తన కళ్ళతో చూసేశాడు. బాధపడ్డాడు, అయ్యో చూడకూడనటువంటివి ఎన్నో నేను చూసేశానే, చాలా తప్పు చేశానే అనుకున్నాడు.
కానీ తనను తాను సంధించుకొని మరలా ఆలోచన చేశాడు, నేను కావాలని ఇక్కడికి రాలేదు కదా, సీతామ్మవారి జాడ తెలుసుకోవడం కోసం వచ్చినటువంటి ప్రయత్నమును చూశానే కానీ కావాలని ఇవన్నీ కూడా నేను చూడలేదు, నేను ఎలాంటి తప్పు చేయలేదు అనుకున్నాడు. సీతామ్మవారి గురించి వెతికి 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 చివరికి సాగర తీరానికి వెళ్ళి ఆంజనేయ స్వామి కూర్చున్నాడట. ఆ సాగర తీరానికి వెళ్ళి కూర్చొని ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు నేను మరలా తిరిగి సప్త సముద్రాలు దాటి అవతలికి వెళితే రామునికి సీత లేదు అనేటువంటి మాటను నేను చెప్పాలి. మరి ఆ మాట చెప్తే రాముడు బ్రతికి ఉండగలడా? లక్ష్మణుడు ఉండగలడా? అయోధ్య రాజ్యం ఉండగలదా? వీరందరికీ ఆటంకం కలుగుతుంది కదా. వారందరికీ ఈ వృత్తాంతాన్ని చెప్పే బదులు నేనే నా ప్రాణాలను అర్పిస్తే సరిపోతుందేమో అనుకున్నాడు ఆంజనేయ స్వామి. అలా ఆలోచించి మరలా కొంత సమయానికి తేరుకొని నిగ్రహాన్ని పూని మరలా ఆలోచన చేశాడు. అయ్యో, నేను హనుమను, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను అనే తన యొక్క తనకు కలిగినటువంటి మాయను వీడాడు. ఎప్పుడైతే మాయను వీడి లంకా రాజ్యం వైపు మరలా తిరిగి చూశాడో తన కళ్ళకు ఎదురుగా ఉండేటువంటి అశోకవనం కనపడిందట. అంతవరకు కనపడలేదు, అంతవరకు భ్రాంతిలో ఉన్నాడు. సీతామ్మవారు కనపడలేదు కనపడలేదు, ఎక్కడుందో, ఉందో, చనిపోయిందో, అసలు ఎక్కడుందో, ఏమైపోయి ఉందో అనే భ్రాంతిలో ఉన్నాడే తప్ప సీతామ్మవారు బ్రతికే ఉంటుంది, ఖచ్చితంగా కనపడుతుంది అనేటువంటి ఆలోచనతో చూడట్లేదు. అలా చూడకపోవడం వల్ల ఇలా శోకాన్ని నాశనం చేసేటువంటి వాడు. ఆ అశోకవనం ఎలా ఉంది? ఎంతో అందంగా ఉంది. లతలతో, తీగలతో అల్లబడి వృక్షాలతో ఎంతో అందంగా ఉన్నదట ఆ అశోకవనం. ఆ అశోకవనం గోడ మీదకి పెట్టాడు. అక్కడ నుంచి ఒక పుష్ప వృక్షం మీదకి దూకాడు. అక్కడ నుంచి అశోకవనాన్ని అంతా కూడా గాంచాడు హనుమ. ఆ అశోకవనాన్ని గాంచినటువంటి సమయమున తాను కూర్చొని ఉన్నటువంటి వృక్షము కిందనే ఒక స్త్రీమూర్తి కూర్చొని ఉన్నది. ఆ స్త్రీమూర్తిని చూశాడు. వస్త్రాలు చినిగిపోయి ఉన్నాయి, బాధపడుతూ ఉన్నదట ఆ స్త్రీమూర్తి. అలా చూస్తున్నటువంటి సమయమున ఆలోచన చేస్తున్నాడు, నా సీతాదేవి ఈ విధంగా ఉంటుందా, ఇలా ఉంటుందా, దుఃఖిస్తూ ఉంటుందా, అయ్యో నా సీతాదేవికి ఎంత కష్టం కలిగినది అని బాధపడ్డాడు. అలా నిరాశతో ఉన్నటువంటి హనుమకు గజ్జల అందల రవలను వినిపిస్తూ ఉన్నాయట. ఎవరో నడిచి వస్తున్నారు, గజ్జల చప్పుళ్ళు వినపడుతూ ఉన్నాయి, మాటలు వినపడుతూ ఉన్నాయి. ఎటైతే వినిపిస్తున్నాయో ఆ దిశగా చూశాడట. ఆ దిశగా చూడగానే రావణాసురుడు తన సైన్యంతో సీతామ్మవారి దగ్గరికి వస్తూ ఉన్నాడు. తనకిచ్చినటువంటి గడువు కొద్ది రోజుల్లో పూర్తయిపోతుంది, కావున నీవు నా సొంతమైనట్లయితే ఈ రాజ్యమంతా నీ సొంతం, ఇక్కడ ఉన్నటువంటి ఆభరణాలు, వస్తువులు, వజ్రవైడూర్యాలు ఇవన్నీ కూడా, మరకత మాణిక్యాలన్నీ కూడా నీ సొంతం అవుతాయి. రాముడి దగ్గర ఏమున్నాయి? నార చీర తప్ప ఏమీ లేదు. అరణ్యాల పాలై ఉన్నాడు, ఇక్కడ వరకు ఇక రాలేడు. కాబట్టి నీకు ఇచ్చిన గడువు పూర్తయ్యే లోపు నీవు నా సొంతం అవ్వాలి అనేటువంటి మాటలతో భయభ్రాంతికి గురి చేశాడు సీతమ్మవారి. అదంతా హనుమ చూస్తూనే ఉన్నాడు. అలా వెళ్ళిపోయిన తరువాత హనుమ నిదానంగా సీతమ్మవారి దగ్గరికి వచ్చి ఆ అమ్మవారికి నమస్కారం అంజలి ఘటించి వచ్చినటువంటి వృత్తాంతాన్ని తెలియజేస్తున్నాడు. తల్లి, నేను రామదూతను, హనుమను, రాముని అనుగ్రహము చేత సప్త సముద్రాలు దాటి నీ జాడ తెలుసుకోవడం కోసం ఇక్కడ వరకు వచ్చాను తల్లి అని చెప్పగానే సీతమ్మవారు నమ్మలేదు. ఎందుకని? రావణాసురుడే మాయతో వచ్చి నన్ను మోహించేందుకు ప్రయత్నం చేస్తున్నాడేమో అనుకున్నది. నమ్మలేదు. నిజమేనా? నిన్ను నేను రామునితో ఎప్పుడు చూడలేదు కదా, నీ ఆకృతి కూడా ఆశ్చర్యంగా ఉన్నది, మానవ రూపాన్ని పొందిలేవు కాబట్టి నిన్ను నేను ఎప్పుడూ చూడలేదు చూపించాడు. అది ఎప్పుడైతే చూసినదో అప్పుడు నమ్మింది హనుమను. నమ్మి రాముని యొక్క యోగక్షేమాలు తెలుసుకుంది. రాముడు ఎలా ఉన్నాడు, లక్ష్మణుడు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు ఇప్పుడు వారు అని రాముని యొక్క యోగక్షేమాలు తెలుసుకొని చక్కగా ఆ హనుమను ఏ విధంగా వచ్చావు, మరి ఇంతమంది ఇక్కడ ఉన్నారు కదా, నీ ప్రయాణం ఎలా సాగింది, వచ్చేటువంటి మార్గంలో ఎంతమంది రాక్షస సంహారం చేశాడో అవన్నీ తెలియజేశాడు. సురస అనేటువంటి రాక్షస ఆ సప్త సముద్రాలు దాటేటువంటి సమయమున మైనాకుడు అనేటువంటి పర్వతం సహాయం చేయడం కోసంగా ఆ సముద్రం నుండి పైకి వచ్చాడు. వాయుదేవుని యొక్క అనుగ్రహంతో మైనాకుడు సముద్రంలో దాగి ఉన్నాడు. ఎందుకంటే ఆ రోజుల్లో సముద్రం పర్వతాలకు రెక్కలు ఉండేయట. ఒక చోటు నుండి ఒక చోటికి చక్కగా ప్రయాణం చేస్తూ ఉండే ఈ పర్వతాలు. అలా పర్వతాలు ప్రయాణం చేయడం వల్ల మానవ మనుగడ కష్టమవుతూ ఉండేది. ఎందుకంటే ఏదైనా గ్రామం మీద వచ్చి వాలాయి అంటే ఆ గ్రామం అంతా కూడా అంతమైపోతూ ఉంటుంది. అందుకోసంగా ఇంద్రుడు రెక్కలన్నింటినీ కూడా ఖండించాడు ఆ రోజులు. అలాంటి సమయమున వాయుదేవుడు మైనాకుడు అనేటువంటి పర్వతాన్ని సముద్ర గర్భంలో దాచి ఉంచాడు. ఆ సముద్ర గర్భంలో దాచి ఉంచాడు కాబట్టి సాగరుడు తెలియజేశాడు, నాయన వాయుదేవుని యొక్క అనుగ్రహం చేత నీవు నా గర్భంలో దాగి ఉన్నావు. మరి హనుమ శ్రీరాముని యొక్క కార్యార్థి అయి ఈనాడు సప్త సముద్రాలను దాటేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తనకు కొంత సేద తీరేటువంటి భాగ్యాన్ని నీ పర్వతం మీద కలిగించు అన్నాడు. అందులకు మైనాకుడు సాగర గర్భము నుండి పైకి లేచాడు. అది చూసి హనుమేమనుకున్నాడు, నా ప్రయాణానికి ఎవరో అడ్డు తొలగుతున్నారు, రామ కార్యార్థిని వెళ్తున్నాను కదా, ఎవరో ఆటంకం కలిగించాలి అనుకున్నాడు. పిడికిలి బిగించి మైనాకుడు ఒక గుద్దు గుద్దాడు. ఆ గుద్దుకు ఆ పర్వతం ఛేదమైనదట.
మైనాకుడు అప్పుడు తెలియజేస్తున్నాడు, బాధతో తెలియజేశాడు, హనుమా నీ బలం ఎంతో మాకు తెలుసయ్యా, నన్ను కాపాడు, రక్షించు, ఆగ్రహించకు. ఎందుకంటే హనుమకు గుర్తు చేయాలి, తన బలం ఎంతో ఆయన గుర్తు చేయాలి, గుర్తుండదు ఆయన, ఎప్పటికప్పుడు చెప్తూ ఉండాలి. వానర సైన్యం అంతా గుర్తు చేసింది కదా, ఏ నీ అంతటి వాడు లేడే, నీవు కాకపోతే రాముడి కార్యం ఎవరు చేయగలరు? ఉప్పొంగిపోయాడు వెంటనే, ఆ మాటలకు ఉప్పొంగిపోయాడు హనుమ. మనం కూడా అందుకే హనుమాన్ చాలీసా చెప్తూ ఉంటాం. హనుమాన్ చాలీసాలో ఏం చేస్తాం? ఆ రాముని గురించి చేసిన వైభవాన్ని చక్కగా ఆ స్వామిని పొగుడుతూ ఉంటాం మనమంతా కూడా. నీవు గొప్పవాడివి, అతి బలవంతుడివి, చక్కగా కార్యాన్ని సాధించేటువంటి వాడివయ్యా, నన్ను రక్షించవయ్యా అని మనం ఆ స్వామిని పొగిడి మన కార్యాలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటూ ఉంటాం. అలాగే వానర సైన్యం అంతా కూడా పొగడడం చేత సప్త సముద్రాలు దాటాడు, ఆ లంకిణ్ణి చంపాడు, చక్కగా లంకలో ప్రవేశించాడు, అన్ని సీతామ్మవారి యొక్క జాడను తెలుసుకున్నాడు, ఆనందంలో ఉన్నాడు. అమ్మయ్య, నాకు సీతాదేవి యొక్క జాడ తెలిసింది, ఇప్పుడు రామునికి నేను తెలియజేస్తాను అనేటువంటి సందర్భానికి ముందు మరలా సీతామ్మవారిని తీసుకువెళ్తాను అన్నాడు. తల్లి, నీవు నా భుజం మీద కూర్చో, నిన్ను ఈ క్షణమే ఇక్కడి నుంచి తీసుకువెళ్తాను, రాముని వద్దకు చేరుస్తాను అన్నాడు. సీతామ్మవారు ఏమంది? రాముడు రావాలి, రావణ సంహారం జరగాలి, అప్పుడే నేను మరలా రాముని వద్దకు చేరతాను అన్నది. చక్కగా ఆనందించాడు. తిరిగి సాగరం వద్దకు చేరుకున్నాడు హనుమ, మరలా ప్రయాణం కొనసాగించడం కోసంగా. చేరుకున్నటువంటి హనుమ మరలా ఏం చేశాడు? వానర బుద్ధి అలాగే ఉంటుంది. ఏం చేశాడు? మరలా లంకలోకి వెళ్ళాడు. నేను సీతామ్మవారిని చూశాను కదా, ఈ విషయం రావణాసురుడికి తెలియాలి, తెలిస్తేనే కదా రేపన్న రోజు యుద్ధం జరగాలి, కాబట్టి నేను సీతామ్మవారిని చూసిన విషయం తెలియాలి కాబట్టి నేను వెళ్తాను అన్నాడు. వెళ్ళాడు. అక్కడ ఉండేటువంటి అశోకవనానికి కూడా శోకాన్ని తెప్పించాడట. ఆ చెట్లు విరిచేశాడు, కొమ్మలు విరిచేశాడు, లతలు పీకి కింద పడేశాడు. వచ్చారు అందరూ, రాక్షసులందరూ వచ్చారు. హనుమను బంధించాలని ప్రయత్నం చేశారు, ఎవ్వరి తరం కాలేదు. విభీషణుడు ప్రయత్నించినటువంటి బ్రహ్మాస్త్రానికి లొంగిపోయాడు హనుమ. దేనికి లొంగిపోయాడు? బ్రహ్మాస్త్రానికి ఎవరైనా కూడా కట్టుబడి ఉండాలి, కానీ హనుమకు సాధ్యము లొంగకపోవడం. కానీ బ్రహ్మకు తల వంచాడు హనుమంతుడు. చక్కగా వెళ్ళాడు, బంధించినటువంటి హనుమను తీసుకువెళ్ళాను, వధించమని ఆజ్ఞాపించాడు రాజు. రావణాసురుడు ఏమన్నాడు? హనుమను చంపేయమన్నాడు. కానీ విభీషణుడు ఆపాడు అన్నగారిని. ఏమని చెప్పాడు? దూతను వధించడం అనేటువంటిది శాస్త్రబద్ధమైనటువంటిది కాదు, దానిని మనం రాజధర్మమునందు నీతిని కాపాడుకోలేనటువంటి స్థితి అయిపోతుంది మనం ఈ వచ్చినటువంటి దూతను వధించడం, కాబట్టి ఏదైనా శిక్ష వేసి పంపిద్దాము అన్నాడు.
తోకకు నిప్పంటించారు. ఆ తోకకు అంటించినటువంటి నిప్పును లంకా లంకలో ఉండేటువంటి అందమైనటువంటి భవనాలన్నింటినీ అంటించాడు హనుమంతుడు. అంటించి సాగర గర్భానికి వచ్చి చక్కగా తోకను మాత్రం ఆర్పుకున్నాడు, కూర్చున్నాడు, ఆనందించాడు. జరిగినటువంటి వృత్తాంతాలు, సీతమ్మవారితో మాట్లాడినటువంటి వృత్తాంతాలన్నీ గుర్తు చేసుకొని ఆనందపడ్డాడు. ఆనందపడి ఉన్నటువంటి ఒక్క క్షణకాలమున బాధలోకి వెళ్ళిపోయాడు హనుమ. అయ్యో, అన్నింటినీ కాల్చేసి వచ్చానే, నా సీతామ్మవారు ఏమైపోయారు? సీతామ్మవారు కూడా అక్కడే ఉన్నారు కదా లంకలో. అయ్యయ్యో, ఎంత పని చేశాను, ఎంత మూర్ఖుడను నేను, కొద్దిగా కూడా ఆలోచించలేకపోయానే, సీతామ్మవారు ఏమైపోయి ఉంటారు అని బాధపడుతూ పరుగు పరుగున మళ్ళా వెళ్ళాడు. వెళుతూ అనుకుంటున్నాడు, అగ్ని అగ్నిని దహింపగలదా? సీతామ్మవారు అంటే అగ్ని కదా, ఆ అగ్ని అగ్నిని దహిస్తుందా? కాబట్టి సీతామ్మవారికి ఏమై ఉండదు అని బాధపడుతున్నాడు, ఆనందపడుతున్నాడు, బాధపడుతున్నాడు, ఆనందపడుతున్నాడు. సీతామ్మవారి దగ్గరికి వెళ్ళాడు, చక్కగా మరలా అంజలి ఘటించాడు, జరిగినదంతా చెప్పాడు. బయలుదేరి రాముని వద్దకు వచ్చి సీతామ్మవారి యొక్క వృత్తాంతాన్ని అంతా కూడా రామునికి తెలియజేసి బాధ నుండి రాముడిని చక్కగా ఆనందంలోకి తీసుకువచ్చాడు హనుమంతుడు. మరి ఇలాంటి వృత్తాంతం అంతా కూడా సుందరకాండనందు జరుగుతూ ఉంటుంది ఈ వైభవం అంతా కూడా. అలాంటి హనుమ సీతామ్మవారి వెతికినటువంటి ప్రయత్నమునందు మరలా రామలక్ష్మణుల్ని చక్కగా వారధి నిర్మించారు. వానర సైన్యం అంతా కూడా లంకారాజ్యానికి వెళ్ళి అక్కడ ఉండేటి రాక్షస సంహారం గావించి సీతామ్మవారిని తీసుకువచ్చారు. ఇక్కడ భక్తి అనేటువంటిది ఎలా ఉంటుందో కూడా మనం చెప్పుకోవాలి. హనుమ ద్వారా భక్తి వచ్చారు, పట్టాభిషేకం చేస్తూ ఉన్నారు ఆనందంగా. భరతుడు ఆ పాదుకలతోనే రాజ్యమంతా పరిపాలన చేశాడు కదా, అన్నయ్య గారు పాదుకలు పెట్టారు, భరతుడే రాజ్య పరిపాలన చేశాడు అనుకున్నారు అందరూ కూడా. కానీ అన్న యొక్క పాదుకలను తీసుకొచ్చి సింహాసనం ఏర్పాటు చేసి ఆ ఆసనం నందు పాదుకలు ఉంచి రాముడే రాజ్య పరిపాలన చేస్తున్నాడు అని అందరికీ తెలియజేశాడు. కట్టుబడి ఉన్నాడు అన్న యొక్క ధర్మానికి భరతుడు కూడా. తన తల్లిని అనేక నిందలు వేశాడు, నీవు కోరడం వల్లే కదా అలాంటి ధర్మాత్ముడు అరణ్యాలకు వెళ్ళాడు, ఎలాంటి కష్టం వచ్చింది అన్నయ్యకి, వెళ్ళాడు తీసుకురావడం కోసంగా. మరి తండ్రి గారి యొక్క ఆజ్ఞను శిరసావహిస్తాను అన్నాడు. ఇవన్నీ కూడా రామాయణంలో విశేషమైనటువంటి ఘట్టాలు. మరి హనుమ పట్టాభిషేక సమయమునందు సీతామ్మవారు అందరికీ ఆభరణాలు అందజేస్తూ ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. మనం కూడా ఆనందంగా పెళ్లి చేసినా ఏం చేసినా మన ఇంటికి వచ్చినటువంటి వారికి గిఫ్ట్లు అందజేస్తూ ఉంటారు కదా, మీరు అందరూ కూడా ఏదో ఒక వస్తువు గుర్తుగా ఇస్తూ ఉంటారు. అలాగే ఆ వానర సైన్యం ఎంతో కష్టపడింది, వారధి నిర్మించింది. అక్కడికి వెళ్ళి మరి వారి అసురుల ముందు వీరి బలం చాలా తక్కువ, కానీ ధర్మానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి అలాంటి అసురులను సైతం సంహరించగలిగారు ఆ వానర సైన్య యోధులంతా కూడా. వారందరికీ రాముడు గుర్తుగా ఎన్నో వజ్రాలను, వైడూర్యాలను, ఆభరణాలను అందజేస్తున్నారు. చేతికి ఏదొస్తా తీసుకొని ఇస్తున్నారు సీతమ్మవారు రాముల వారి ఇరువురు కూడా. అందరికీ ఇచ్చిన తర్వాత సీతాదేవిని రాముడు అడుగుతున్నాడు, తల్లి నీ జాడ తెలియజేసింది ఎవరు నాకు? హనుమ కదా. అక్కడ యుద్ధం సంభవిస్తే ఆ యుద్ధంలో అతి పరాక్రమాలను చూయించింది ఎవరు? హనుమ కదా. లక్ష్మణుడు మూర్ఛిల్లి పడిపోతే సంజీవిని తీసుకురమ్మంటే సంజీవిని పర్వతాన్ని తీసుకొచ్చినటువంటి వాడు ఎవరు? హనుమ కదా. అలాంటి హనుమకి ఏమిచ్చావు తల్లి అని అడిగాడు. అడిగితే అప్పుడు సీతమ్మవారు తన జనక మహారాజు గారి తండ్రి గారు కూతురి మీద ప్రేమతో ఎంతో అపురూపమైనటువంటి ఆభరణాన్ని చేయించి ఇచ్చారు. ఏంటది? ఏం పథకం? చింతాకు పథకమా? ఏంటి? పచ్చల హారం. ఆ పచ్చల హారాన్ని ధరించి ఉన్నది అమ్మవారి కంఠంలందు. ఎంతో అందంగా ఉన్నదట ఆ హారం. మరి తండ్రి గారు ఎంతో ప్రేమతో చేయించి ఇచ్చారు కుమార్తె. అలాంటి హారమును కంఠం నుండి తీసి హనుమకి ఇచ్చింది ఎంతో ప్రేమగా సీతమ్మవారు. అలా అందజేయగానే హనుమ దాన్ని అటు ఇటు తిప్పి చూశాడు, కొరికాడు, కింద పడేశాడు. చూడండి, కూతురు మీద ఎంతో ప్రేమతో తండ్రి చేయించినటువంటి ఆభరణం అది. ఎంతో గుర్తుగా సీతమ్మవారు దాచుకున్నటువంటి ఆభరణం. హనుమ ఏం చేశాడు? చూశాడు, వాసన చూశాడు. కోతికి కొబ్బరి చెప్పేవడం అంటే ఇదే. చూశాడు, వాసన చూశాడు, కొరికాడు, కింద పడేశాడు. అయ్యయ్యో, విభీషణుడు అడిగాడు, అయినాదా హనుమ, సీతమ్మవారు ఎంతో ప్రేమగా నీ మీద ఉండేటువంటి వాత్సల్యముతో ఆ ఆభరణాన్ని నీకు అందజేసిందయ్యా, ఏంటయ్యా అంత పని చేసావు నువ్వు అని అడగగానే హనుమ చెప్తున్నాడు, దాన్ని ఊపి చూశా, వాసన చూశా, కొరికి చూశా, కింద పడేశా. ఊపితే ఏం వినపడలేదు? రామనామం వినపడలే. సువాసన ఎందు రామామృతం కనపడలే, కొరిక రామనామం కనపడలే. అందుకే రామనామము లేనటువంటిది ఏది కూడా నాకు వద్దు నాయన, రామనామమే నా ఆభరణం, రామ నామమే నా ఆభరణం. కాబట్టి రాముడు అనేటువంటి ఆభరణం నాకు ఉండగా ఇలాంటి ఆభరణాలు నాకు ఎందుకయ్యా? చూడండి, నా రోమ రోమము రామనామముతో పులకిస్తూ ఉన్నదయ్యా. చూడండి, నా రామనామంతో పులకిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ రామనామమే నాకు ఆభరణం, ఎలాంటి ఆభరణాలు నాకు వద్దు అన్నాడు. అందరూ ఉప్పొంగిపోయారు రామ సీత ఇరువురు కూడా. రాముల వారు సీతమ్మ వారు ఇరువురు కూడా ఉప్పొంగిపోయారట ఆ మాటలు విని. అంత భక్తితో ఆ రాముడు సేవ చేసినటువంటి వాడు హనుమంతుడు.